హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ current feelings చూద్దాము. సో నిన్న నేను వేరే మోడల్గా చేశాను, వేరే రకంగా. సో అది కూడా బాగుంది, నచ్చిందని చెప్పారు. సో అలా కూడా చేస్తూ ఉంటాను. సో ఈరోజు అయితే ఇద్దరు కరెంట్ ఫీలింగ్స్, మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు, మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? సో ఇవి మీ ఫీలింగ్స్ అండి. ఇటువైపు మీ ఫీలింగ్స్ పెడతాను అండ్ ఇటు మీ పర్సన్ ఫీలింగ్స్, ఓకేనా? మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ అనుకోనండి, వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. ఫస్ట్ అయితే మీ పర్సన్ ఏమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. సో మీ పర్సన్కి కొంతమందికి మీ మీద కోపం ఉండి ఉండొచ్చండి. కొంతమంది ఏంటంటే మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు వాళ్ళు, ఏదో సమ్ యాక్షన్ అయితే మీ విషయంలో తీసుకోవాలనుకుంటున్నారండి వాళ్ళు. సో మీరేమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్, మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో మీ పర్సన్ అంటే మీకు అప్పటికి ఇప్పటికీ ఒకే రకమైన ప్రేమ, అంటే చేంజ్ అయితే అవ్వలేదు, మీ ప్రేమలో చేంజ్ అయితే అవ్వలేదు. మీ పర్సన్ కూడా యాక్షన్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు. సో ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. సో మీ పర్సన్ అయితే హ్యాపీ ఫ్యామిలీ చూస్తున్నారండి మీతో. సమ్ వెయిటింగ్ అయితే చేస్తున్నారు, మీకోసం స్టక్ అయ్యారండి వాళ్ళైతే, వెయిటింగ్ చేస్తున్నారు, బట్ స్టక్ అయితే అయ్యారండి. మీ కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారండి వాళ్ళు, మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారండి, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు వాళ్ళు. బట్ ఏంటంటే వాళ్ళని సంథింగ్ ఏదో ఆపుతుంది, కొన్ని విషయాల వల్ల వాళ్ళు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఆగుతున్నారండి. వాళ్ళకైతే మీకు కాంటాక్ట్ అయితే అవ్వాలని ఉంది, బట్ మీ కాంటాక్ట్ అయినా మీకు కాల్ చేసినా ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా ఉంటాయేమో, సమ్ సిచ్యువేషన్స్ అండి, ఏ సిచ్యువేషన్స్ అయినా అయ్యి ఉండొచ్చు అవి. సమ్ సిచ్యువేషన్స్ వల్ల మీకు కాల్ చేసినా మీతో మాట్లాడినా ఏదన్నా ఒక సమ్ సిచ్యువేషన్స్ వల్ల ఏదైనా ప్రాబ్లం వస్తుందేమోనని వాళ్ళు ఆగుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే ఎలోన్గా ఉన్నారు, ఇక్కడ మీతో ఉండాలని ఉంది, బట్ ఏంటంటే ఇక్కడ మీ పర్సన్కి మీతో ఉండాలని ఉందండి, కావాలనే వాళ్ళు మీకు దూరంగా ఉంటున్నారు. వాళ్ళ మనసులో అయితే మీతో ఉండాలని అయితే ఉంది. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు, అన్మ్యారీడ్ వాళ్ళు, ఎక్స్ట్రా రిలేషన్స్ అందరూ కనిపిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్కి మీతో ఉండాలని ఉంది, బట్ కానీ వాళ్ళు ఒంటరిగా అయితే ఉంటున్నారండి. సమ్ రీజన్స్ వల్ల ఎందుకో వాళ్ళకి వాళ్ళే దూరం అయి ఉండొచ్చు, సమ్ వాళ్ళకి వాళ్ళే ఒంటరిగా ఉంటున్నారు. బట్ వెయిట్ అనేది చేస్తున్నారండి, మీ దగ్గరికి వీళ్ళు రావాలనుకుంటున్నారండి, బట్ స్టక్ అయ్యారు. కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని సాక్రిఫైస్ అని చేశారు, బట్ ఇప్పుడైతే స్టక్ ఎనర్జీ అయితే కనిపిస్తుందండి వాళ్ళకి. సమ్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు వాళ్ళు.
సో మీరు వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. సో యాక్షన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారండి. వాళ్ళు కూడా మీ రిలేషన్లో గ్రోత్ అనేది తీసుకోవాలనుకుంటున్నారు, గ్రోత్ అనేది రావాలనుకుంటున్నారు. మీ రిలేషన్లో వాళ్ళు గ్రోత్ చూడాలనుకుంటున్నారండి. వాళ్ళకు కూడా మీ రిలేషన్ ఎండ్ చేయాలని అయితే లేదు, వాళ్ళకు కూడా గ్రోత్ తీసుకురావాలనే ఉంది. మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలి, మీతో ఉండాలి అనే ఉందండి వాళ్ళకి. బట్ కొన్ని రీజన్స్ వల్ల, సో ఎందుకంటే ఈ పర్సన్కి మీ మనసులో ప్రేమ ఉన్నా కూడా సంథింగ్ వీళ్ళని స్టాప్ చేస్తుంది అనమాట. ఏదో ఆపుతుంది వీళ్ళని. వీళ్ళైతే వెయిట్ అయితే చేస్తున్నారు మీకోసం, ఆ సిచ్యువేషన్స్ మారడానికి కానీ మీ దగ్గరికి రావడానికి కానీ కొంత వెయిట్ అనేది చేస్తున్నారండి ఇక్కడ. సో మీ ఫీలింగ్ చూస్తాను, మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారు. సో మీకైతే యాక్షన్ తీసుకోవాలని ఉందండి. మీ పర్సన్ ఎప్పుడు వస్తారా అని చూస్తున్నారు. ఇక్కడ కొంతమందిది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. సో మీ పర్సన్ కోసం అయితే మీరు చూస్తూ ఉన్నారు, మీ పర్సన్ ఎప్పుడు యాక్షన్ తీసుకుంటారా అని. సో కొంతమందికి ఏంటంటే 8 ఆఫ్ వాండ్స్ రివర్స్, అంటే కొంతమందికి ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అవ్వాలని ఉందండి కొంతమందికి అయితే. ఎందుకంటే ఈ రిలేషన్ ఉంటుందో లేదా ఇలాగే ఉంటే కనుక మీరు తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ మీద మీకు కొంత చీటింగ్ ఎనర్జీ అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీ పర్సన్ కొంత చీటింగ్ ఎనర్జీ ఉందండి. అంటే మీ పర్సన్ మీద ఇక్కడ నెగిటివ్ ఫీలింగ్ అనేది మీకు ఉంది. అంటే మీ పర్సన్ మీకు పాస్ట్లో నెగిటివ్ బిహేవ్ అనేది చేశారండి. వాళ్ళు మిమ్మల్ని మోసం చేయడం, చీట్ చేయడం, బాధ పెట్టడము, యాటిట్యూడ్ చూపించడము ఇలాంటివి అయితే చేశారండి. వాటి వల్ల మీరు ఏమనుకున్నారంటే ఈ పర్సన్ గురించి కొంత నెగిటివ్గా అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఈ పర్సన్లో మీకు నెగిటివ్ యాంగిల్ కనిపించింది ఈ పర్సన్లో మీకు. ఎందుకంటే ఈ పర్సన్ అలాగే బిహేవ్ చేశారు. సో ఈ పర్సన్ ఉన్నా కూడా ఈ రిలేషన్లో కరెక్ట్గా ఉంటారా లేదా, నేను ఈ రిలేషన్ని మొయ్యాలా లేదా అనేది కొంతమందికి ఏంటంటే ఈ రిలేషన్ బాగా బర్డెన్గా తయారైంది. సో దానివల్ల ఏంటంటే మీరు ఈ రిలేషన్ని నేను కంటిన్యూ చెయ్యాలా లేదా మూవ్ ఆన్ అయిపోవాలనేది చూస్తున్నారండి. మీకు ఈ రిలేషన్లో మీ పర్సన్ నుంచి మీకు మీ పర్సన్ యాటిట్యూడ్ చూపించారు, మీకు నమ్మక ద్రోహం చేశారు. ఇక్కడ చూడండి, ఇక్కడ నమ్మక ద్రోహం అనేది మీ పర్సన్ చేశారండి. ఇవి మీ ఎనర్జీస్, ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్. ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ మీరేంటంటే మీరు నమ్మక ద్రోహానికి గురయ్యారు. ఇక్కడ మిమ్మల్ని మోసం చేశారు, మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారు. ఇక్కడ మీ ట్రస్ట్ని వీళ్ళు నిలబెట్టుకోలేదండి. వీళ్ళు ట్రస్ట్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీ పర్సన్ మీ నమ్మకాన్ని అనేది ఒమ్ము చేసేసారనమాట. సో బట్ వీళ్ళ బిహేవియర్ ఏంటంటే వీళ్ళ టాక్సిక్ బిహేవియర్ అలా అయితే చూపించారండి. వేరే వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళి టాక్సిక్ బిహేవియర్ అనేది చేశారు వీళ్ళు. వీళ్ళకి కొన్ని అడిక్షన్స్ కూడా ఉన్నాయి మీ పర్సన్కి, కొంతమందికి వర్తిస్తుంది ఇది. సో ఈ పర్సన్ ఏదైతే బిహేవ్ చేశారో సో ఆ బిహేవ్ వల్ల మాత్రమే మీరు ఈ పర్సన్లో మీ పర్సన్ని మీరు నెగిటివ్గా అయితే చూస్తున్నారండి. చాలా నెగిటివ్గా చూస్తున్నారు ఈ పర్సన్ని మీరు.
ఈ పర్సన్ని మీరు నమ్మలేకపోతున్నారండి. ఎందుకంటే ఈ పర్సన్ ఈగో చూపిస్తారు, యాటిట్యూడ్ చూపిస్తారు, మీకు టైం ఇవ్వరు. సో ఈ పర్సన్ని మీరు నమ్మలేకపోతున్నారు, నమ్మలేరు కూడా. ఇంకా ఏమనుకుంటున్నారో చూద్దాం. మీరైతే మీ పర్సన్ని కొంతమంది అయితే క్షమించి ముందుకెళ్ళాలనుకుంటున్నారండి. మూవ్ ఆన్ అయిపోవాలని ట్రై చేస్తున్నారు, కానీ మూవ్ ఆన్ అయితే అవ్వలేకపోతున్నారండి. ఇక్కడ మీకేంటంటే 50-50 అండి. ఇక్కడ మూవ్ ఆన్ అయిపోవాలని ఉంది, బట్ నెక్స్ట్ డే మళ్ళీ మీ పర్సన్తో మీకు కలవాలని ఉంటుంది. Because ఎందుకంటే మీరు మీ పర్సన్కి ఇక్కడ ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారండి. సో ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ మీద మీకు కోపం వస్తుంది, కానీ దూరం చేసుకోవాలని ఉంటుంది, కానీ బట్ మళ్ళీ ఏంటంటే మళ్ళీ చేంజ్ అవుతారు, మళ్ళీ మీ పర్సన్ గురించి ఏడుస్తారు, మళ్ళీ మీ పర్సన్ని గుర్తు చేసుకుంటారు, మళ్ళీ మీ పర్సన్నే మళ్ళీ కావాలనుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ ఎన్ని మిస్టేక్ చేసినా మీరు ఇక్కడ క్షమిస్తున్నారండి. ఇక్కడ మీకు క్షమించే మెంటాలిటీ అనేది ఉందన్నమాట. అంటే వాళ్ళని క్షమించేస్తారు. ఈ పాస్ట్లో కూడా వాళ్ళు ఇలాంటి బిహేవియర్ ఏదో చేసి ఉండొచ్చండి. మీరు వాళ్ళు క్షమించేస్తా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు ఈ రిలేషన్ని. ఇప్పుడు కూడా మీరు అలాగే చేస్తున్నారండి. మీ పర్సన్ ఎండ్ చేసేసారు, కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ ఎండ్ చేసేసారు. ఎండ్ చేసేసి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వెయిటింగ్ లిస్ట్లో పెట్టారండి. మిమ్మల్ని వెయిటింగ్ లిస్ట్లో పెట్టారు, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు హీల్ అవుతున్నారు, మీ దగ్గరికి రావడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళకి రావాలంటే వాళ్ళు చేసిన వాటికి కొంతమందికి మొహం చెల్లట్లేదు. సో మీకైతే రిలేషన్లో ఇంకా ముందుకెళ్ళాలనుంది, కొత్త సైకిల్ చూడాలనుంది, కొత్త లైఫ్లోకి మీ పర్సన్ ఎంటర్ అవ్వాలనుంది. ఇక్కడ మీది ట్రూ లవ్ అండి. సో మీ పర్సన్కి ట్రూ లవ్ ఉందో లేదో చూద్దాం, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి వాళ్ళ మా పర్సన్స్ మీద, మా వ్యూవర్స్ మీద ట్రూ లవ్ ఉందా లేదా? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్కి మా వ్యూవర్స్ మీద ట్రూ లవ్ ఉందా లేదా? వీళ్ళకైతే రీఫ్రెష్ చేయాలని ఉందండి, రీస్టార్ట్ చేయాలని ఉంది మీతో. ఇక్కడ ట్రూ లవ్ కంటే కూడా వీళ్ళకి ఇక్కడ మీతో హ్యాపీగా స్పెండ్ చేసే ఎనర్జీ కనిపిస్తుందండి. ఇక్కడ ట్రూ లవ్ కంటే కూడా మన ముందు ముందు వస్తుందో లేదో చూద్దాం. ప్రెసెంట్ అయితే ఇక్కడ ట్రూ లవ్ అనేది కనిపించట్లేదు. ఇష్టమైతే ఉంది, ఇంట్రెస్ట్ అయితే ఉందండి మీ మీద. సో మీతో సరదాగా గడపాలి, హ్యాపీగా గడపాలనే ఎనర్జీ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉందండి. ఇక్కడ ఆ ఎనర్జీ అయితే ఉంది. మీతో రీయూనియన్ అవ్వాలి, మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కలవాలి, అలాంటి ఎనర్జీ అండి మీ పర్సన్ది. మీకు కూడా అర్థమవుతానే ఉంటుంది మీ పర్సన్కి అసలు నా మీద ట్రూ లవ్ ఉందా లేదా అని. అది కనుక మీకు డౌట్ కనుక ఉంటే ఈ పర్సన్ది ఎలాంటి ఎనర్జీ అంటే కేవలం లస్ట్ కోసమో వాళ్ళ అవసరం కోసమో వచ్చేటటువంటి పర్సన్ అనమాట ఈ పర్సన్, ఓకేనా? మీరు కూడా ఏంటంటే ఈ పర్సన్ గురించి కొంత అయితే తెలుసుకుంటున్నారండి, అర్థమవుతుంది మీకు ఈ పర్సన్ ఇలా అని. సో మీరు కూడా సైలెంట్ అవుతున్నారు, హీల్ అవుతున్నారు. సో కొంత మూవ్ ఆన్ అయిపోవడం ట్రై చేస్తున్నారు, బట్ మీ వల్ల కావట్లేదు. సో ఈ పర్సన్ మీద కొంత కోపంగా కూడా ఉంది, బట్ లోపల ప్రేమలో బయటికి మాత్రం మీరు కూడా సైలెంట్గా ఉన్నారు. బట్ మీకు కూడా రీస్టార్ట్ అనేది చేయాలని ఉందండి. ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య ఇద్దరికి కూడా రీస్టార్ట్ చేయాలని ఉంది. చూడండి, ఇద్దరికి రీస్టార్ట్ చేయాలని ఉంది. మీకు ఉంది, మీకు ఉంది, మీ పర్సన్కి ఉంది, ఇద్దరికి రీయూనియన్ అవ్వాలైతే ఉంది.
సో ఫ్యూచర్లో రీయూనియన్ అవుతుందో లేదో చూద్దాం. మీ పర్సన్కి ఇష్టం ఉంది కానీ మీ అంత ఇష్టం అయితే లేదండి వాళ్ళకి. ఏంటంటే వాళ్ళ ఎనర్జీ మీతో ఉండాలి, మీ మీద లస్ట్ ఫీలింగ్స్ అవసరాని కోసం వాళ్ళకి లస్ట్ ఫీలింగ్స్ ఇంట్రెస్ట్ అండి, మీతో ఉండాలని ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళకి. సో అంత ఎక్కువ మీరు ప్రేమించినంతగా వాళ్ళు మిమ్మల్ని ప్రేమించలేకపోతున్నారు. సో దాని కారణం వల్లే వాళ్ళు ఏంటంటే ఆ కారణం వల్లే మీకు ఇవ్వాల్సిన ప్రేమను వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. సో ఈ పర్సన్ రీయూనియన్ ఉంటుందో లేదో చూద్దామండి ఈ పర్సన్తో మీకు, ఓకేనా? యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్కి రీయూనియన్ ఉందా? సో మీ మధ్య జరిగిన గొడవలు ముగిసిపోతాయండి. మీ మధ్య ఏవైతే జరిగినాయో ఆ గొడవలు అయితే ముగిసిపోయాయి. మీ పర్సన్కి ఇంతకుముందు పాస్ట్లో మీ పర్సన్ ఏంటంటే గ్రాంటెడ్గా తీసుకున్నారు మీ లవ్ని. ఫ్యూచర్లో మీ పర్సన్ మిమ్మల్ని ఎక్కువగా మీకోసం ఇప్పుడిప్పుడే ఫీల్ అవుతున్నారండి. మీ లవ్ని ఎక్కువగా మీ విలువ తెలిసి వస్తుందండి వాళ్ళకి. సో చాలా క్లోజ్ బాండింగ్గా ఫీల్ అవుతున్నారండి వీళ్ళు. ఫ్యూచర్లో మీకు బాగా కనెక్ట్ అయిపోతారు. మీ మధ్య ఉన్న గొడవలు పోయి, సో ఎందుకంటే ఈ పర్సన్ మీరు లేకుండా ఉండలేకపోతున్నారు. సో ఈ పర్సన్ ఖచ్చితంగా మీతో బాగా కనెక్ట్ అయిపోతారండి ఫ్యూచర్లో, ఓకేనా? ఎందుకంటే ఆల్రెడీ ఈ పర్సన్కి ఇష్టం ఉంది, మీతో కలవాలన్న ఇంట్రెస్ట్ ఉంది, కాకపోతే బాధ్యత లేదు. ఆ బాధ్యత అనేది తీసుకుంటారండి ఫ్యూచర్లో వాళ్ళు, ఓకేనా? ఫ్యూచర్లో ఆ బాధ్యత అనేది తీసుకుంటారు మీ పర్సన్. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క ఫ్యూచర్ ఎలా ఉంది? ఫ్యూచర్లో మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవుతుంది, రీయూనియన్ కాని వాళ్ళకి రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్ ఏదైతే చూపిస్తున్నారో అవంతా నెగిటివ్ అంతా పోయి మీ పర్సన్ నుంచి మీరు ఒక పాజిటివ్ వైబ్స్ అయితే చూస్తారండి. మీ పర్సన్లో మీరు ఒక కొత్త యాంగిల్ అయితే చూస్తారు. మీ పర్సన్ మీకోసం రావడము, అన్మ్యారీడ్ వాళ్ళైతే కమిటెడ్ రిలేషన్, అన్మ్యారీడ్ వాళ్ళైతే మీకు కమిట్మెంట్ ఇవ్వడము, మ్యారీడ్ వాళ్ళైతే మీ దగ్గరికి రావడము, ఇవన్నీ చేస్తారండి. మీ పర్సన్ మీకు ఫ్యూచర్లో చాలా దగ్గర అవుతారు, ఓకేనా? మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇస్తారు, మీకు రీయూనియన్ ఉంది. సో పాజిటివ్గా ఉందండి రీడింగ్, చాలా పాజిటివ్గా వచ్చింది. సో క్లైమ్ చేసుకోండి. మీ ఇక్కడ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో అందరికీ కూడా రీయూనియన్ ఉండబోతుంది. మ్యారేజ్ కోసం వాళ్ళు చూస్తున్న వాళ్ళకి మ్యాక్సిమం కమిట్మెంట్ ఇచ్చే అవకాశం కూడా ఉంది. మ్యారీడ్ వాళ్ళకైతే మీ హస్బెండ్ మీ వైఫ్ మీ దగ్గరకు వస్తారు, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో 111 అని పెట్టండి, క్లైమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Okay, thank you so much.